తిరుపతి జిల్లా పుల్లావాండ్లపల్లెలో అన్నదాత సుఖీభవ ఇంటింటి ప్రచార కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో చంద్రగిరి MLA Pulivarthi Nani పాల్గొన్నారు. గత వైసీపీ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేసిందని ఎమ్మెల్యే విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి వైపుగా పయనిస్తుందన్నారు.
మీకు అందరికీ తెలుసు, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు pawankalyan గారు, మోడీ గారి నాయకత్వంలో ఆ రోజు సూపర్ సిక్స్ పథకాలను కూడా పెట్టడం జరిగింది. ఆ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా వేలు కానీ పదివేలు కానీ పదహైదు వేలు కానీ చేయడం జరిగింది.
ఏ ఏం లేదు గొర్రెలు.
దాని తర్వాత land title land title act కూడా చేశాం. అంటే ఇప్పుడే మన ఎంఆర్ఓ గారు చెప్పిన విధంగా భూమి ఎవరి పేరుతోనే ఉంటుంది. మన భూమి వచ్చి మన పేరుతో రాసుకోవాలన్నప్పుడు ఇంతకుముందు రిజిస్ట్రేషన్ చేయాలంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనకి స్టాంప్ పేపర్లు వస్తా ఉంది. ఆ విధంగా లేకుండా మామూలుగా ఏదో మీ సేవలో పోయినట్లు పేపర్ వచ్చే విధంగా దానికి మండలానికి కాకుండా ఒక నియోజకవర్గానికి ఒక ఆఫీసర్ను అట్లేసి వాళ్ళకి ఆ పేపర్లంతా వాళ్ళ కంట్రోల్ పెట్టుకొని ఆ గవర్నమెంట్ లో మనకి ఇచ్చేవాళ్ళు అనే ఆదేశాలు కూడా ఆ రోజు చేశారు.
ఏ గమ్మున ఉండమంటే.
దాన్ని మనందరూ కూడా వ్యతిరేకించాం. వ్యతిరేకించిన తర్వాత ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను కూడా chandrababu నాయుడు గారు సీఎం అయిన వెంటనే, pawankalyan గారు డిప్యూటీ సీఎం అయిన వెంటనే, naralokesh బాబు గారు మోడీ గారి నాయకత్వంలో దాని ల్యాండ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను కూడా రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత అమ్మా వాళ్ళు మాట్లాడుతారు, ప్రతి ఒక్కరికైతే ఎవరెవరికైతే అర్హులైనారో వాళ్ళకందరికి గ్యాస్ ఇస్తామన్నాం. ఆ విధంగా సంవత్సరానికి మూడు సిలిండర్ గ్యాస్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతా ఉంది. గ్యాస్ అయిన తర్వాత తల్లికి వందనం. ఎలక్షన్ ముందు మనం అయితే ఏ విధంగా చెప్పామో, ఇంట్లో ఎందరు చదువునే చదువుకున్న విద్యార్థులు ఉంటారో అర్హులు, వాళ్ళందరూ కూడా పదహైదు వేల రూపాయలు లెక్కన ఇస్తామన్నాం. ఆ విధంగా పదహైదు వేల లెక్కను కూడా ప్రతి ఇంటికి కూడా రావటం జరిగింది.